అంటే హిందువుల యొక్క విలువలు అక్కర్లేదు హిందువుల హక్కులు అక్కర్లేదు హిందువుల యొక్క స్వేచ్ఛ అక్కర్లేదు హిందువులు ఇప్పుడు ఇప్పుడు ఆ ఎవరైతే ఈ బోనం ఎత్తుకు రావడానికి ప్రయత్నించారో ఆ తల్లుల్ని ఇబ్బంది పెట్టారా లేదా కురవాలను కొట్టారా లేదా వేనెక్కిచ్చేయాలి ఇవన్నీ ఎందుకు చేయాలండి ఏమన్నా హిందువులు లేనిదేమన్నా అడిగారా ఎప్పటి నుంచో ఉన్నదే అడిగారు పండగ టైంలో ఇలాంటి ఇలాంటి నాన్ సెన్స్ చేస్తారా ఈ మాసంలో ఇలా నాన్ సెన్స్ చేస్తారా ఆషాఢ మాసాన్ని ఇలా విషాద మాసంగా మారుస్తారా రంజాన్లో ఇలా చేయగలవా నువ్వు ప్రభుత్వం సొమ్ముతో మెయిన్ ట్యాక్సులు గడితే దాంతో ఇఫ్తార్ విందులు ఇస్తారా మా గుళ్ళల్లో డబ్బులు ఎత్తికెళ్ళి వాళ్ళకి ఇస్తారా రంజానికి ఏమో ఏర్పాట్లు చేస్తారా ఆవులు కోయడానికి బకీరికి ఏర్పాట్లు చేస్తారా కాబట్టి ఓటు వేసిన వాళ్ళదే తప్పు అని పక్కగా ఇక్కడ మనం గమనించాలి నేను రేవంత్ రెడ్డి తప్పను అతని పార్టీ కూడా అన్న ఎందుకంటే అది గత వంద నూట యాభై ఏళ్ళుగా అలాగే ఉంది అలాగే ఉంటుంది మారాల్సింది హిందువులే మారాల్సింది హిందువులే మార్చాల్సింది ప్రభుత్వాన్నే అది తెలంగాణ హిందువుల చేతుల్లోనే ఉంది అది పోరుగడ్డ హిందువులా ఎర్రగడ్డ హిందువులా అది డిసైడ్ అవ్వాలి భారత్ మతాకి జై